ందాక అక్క చెల్లెమ్మలకు ఒక మాట చెప్తా ఉన్నాను నేను ఒకే ఒక్క మాట సార్ అడిగాను సార్ నాకు పర్మిషన్ ఇచ్చారు సార్ అక్క చెల్లెమ్మల మీ అందరికీ నేను చెప్పేది ఒక్కటే నేను పిడాపురం నియోజకవర్గంలో పుట్టలేదు నన్ను అవాళ చేస్తున్నారు నన్ను అవమానిస్తున్నారు నన్ను మీకు దూరం నేను ఇదే చెప్తున్నాను నా కుటుంబ సభ్యులు నేను క్షమించమని అడుగుతున్నాను నా నా కుటుంబం అని నా మాట శాసనం నా పుట్టుక నా పుట్టుక పిఠాపురానికి దగ్గర చేయలేకపోతే నా అంతిమయాత్ర నన్ను దూరం చేస్తున్నారు నన్ను దూరం చేయాలని చూస్తున్నారు నేను వెళ్ళను ఎక్కడి నుంచే వెళ్తా ఎప్పటి నుంచి ఇంకా పిఠాపురం మిమ్మల్ని చెంగు చాచి అడుగుతున్నా ఈ అవకాశం నాకు ఇవ్వండి నా బిడ్డ సాక్షిగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తాను ఆ స్వామి మాత అనుగ్రహం ఉంటే మళ్ళీ మళ్ళీ మీ రుణం తీర్చుకుంటారు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను 还没说

చిరునవ్వుల మధ్య ఈరోజు మీ ఆప్యాయతలకు మీ ప్రేమానురాగాలకు మీ బిడ్డ ఎప్పుడు మీకు రుణపడి ఉంటాడని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇక్కడికి వచ్చిన నా ప్రతి అక్కకు నా ప్రతి చెల్లెమ్మకు నా ప్రతి అమ్మకు నా ప్రతి తాతకు నా ప్రతి సోదరుడికి నా ప్రతి స్నేహితుడికి మీ అందరి అప్యాయతలకు మీ అందరి ప్రేమానుభవాలకు మీ అందరి ఆత్మీయతలకు మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు నా హృదయపూర్వకంగా ఒక దగ్గర తెలుపుకుంటా ఉన్నాడు